ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 71, 72 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 71వ శ్లోకం. నకానాముద్యోత్తైర్న వనలిన రాగం విహాసతాం కరాణాం తే కాంతిం కథయా కథయామః కథము మే కయాచిత్వా సామ్యం భజతు కలయా హస్తకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలాలక్షరసజనం. దీని యొక్క భావము, ఓ దేవి, అప్పుడే వికసించిన పద్మముల వంటి ఎర్రని నీ చేతులకు ఆ ఎర్రని గోళ్ళు ఎంత లావణ్యంగా ఉన్నాయో ఎట్లా వర్ణించగలను? ఎర్రని తామరల కన్నా, ఎర్రని పద్మాల కన్నా నీ కొనగోళ్ళ ఎర్రదనమే అధికంగా ప్రకాశిస్తుంది. లలితా సహస్రనామాలలో కరాంగులీ నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామంలో దేవీ నఖముల ఔన్నత్యము వర్ణించబడినది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, భార్గవ, దాశరథి, బలరామకృష్ణ అనే దశావతారములను దేవి తన హస్తముల వేళ్ల గోళ్ళ నుండి పుట్టించినట్లు వర్ణించడమైనది. బ్రహ్మాండ పురాణములో దక్షహస్తాంగుష్ఠనభాత్ మహారాజ్ఞాం సముదితః మహామత్స్యాకృతి శ్రీమాన్ ఆది నారాయణో విభుహి. దేవి అంగుష్ఠనఖము నుండి నారాయణుడు మత్స్యావతారముగా ప్రభవించెను. నారాయణ శబ్దము జీవేశ్వరులకు ఉపలక్షణము, దశ శబ్దము అవస్థాపరము, కృతి శబ్దము కృత్యపరము. మంత్రశాస్త్రమునందు ఈ దశావతారములకే ఆదిష్టింపబడిన మంత్రములుగా అనగా మంత్రమయ రూపములుగాను శ్రీ విద్యాదేవికి అంగభూతములుగాను ఉన్నాయి అని చెప్పబడినది. కనుకనే జగన్మాత కరాంగుల నుండి పుట్టిన దశావతారాలు అని చెప్పబడినవి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పవిత్రమైన పూజాగృహంలో ఉంచి 45 రోజులు దీక్షగా పూజించి దానితో పాటు యక్షిణీ మంత్రమును జపిస్తూ ఈ శ్లోకమును 12,000 సార్లు దినమునకు స్మరించవలెను. ఈ సాధనకు ఊరు బయట వటవృక్షం కింద కూర్చుండి ప్రత్యేక సమిధలతో హోమం చేయవలెను. ప్రతిరోజు తేనెను నివేదించి ప్రసాదముగా స్వీకరించవలెను. సాధకునికి యక్షిణీ వశమై దూతవలె అన్ని పనులు చేయగలదు. ఆ యక్షిణి సాక్షాత్కరించే ముందు వింత వింత ధ్వనులు, ఘంటానాదము వినబడుతుంది. గజ్జల మోతలు కూడా వినబడుతుంది. అప్పుడు సాధకుడు ధైర్యంగా ఉండాలి. ఆవిడని వశం చేసుకోవడానికి మంత్రానుష్ఠానం చెయ్యాలి. అప్పుడు ఆవిడ ప్రసన్నురాలై కింకర్తవ్యం అని అడుగుతుంది. వెంటనే సాధకుడు ఆవిడకి ధూపదీప నైవేద్యాలు, పువ్వుల గంధం మొదలైన అష్టగంధాలు తెచ్చి ధూపం వెయ్యాలి. ఆవిడ ప్రసన్నమవగానే మమ మాతు భవేతు అనగానే ఆవిడ తల్లిగానే సాధకుణ్ణి ఆదరిస్తుంది.
మమ స్వాప భవేత్ అంటే సోదరిగా ప్రేమిస్తుంది. మహాభార్య భవేత్ అంటే భార్యలాగానే సుఖాన్నిస్తుంది. అనంతరం యక్షిణీ దేవత సాధకునికి ఒక రసాయనము, అంజనము రెండు ఇస్తుంది. యక్షిణీ దేవత పార్వతీదేవి అంశయే. యక్షిణీ దేవతలు 32 రకాలు కలవు. ఏ యక్షిణీ దేవత ప్రసన్నమైన సాధకుడికి కోరిందల్లా దేవత తెచ్చి ఇచ్చును. సాధకుడు తన మనస్సులో ఏ విధంగా ఆరాధిస్తే ఆ విధంగానే ఆవిడని చూడాలి. యక్షిణీ దేవతను భార్యగా కోరిన సాధకుడు తన నిజ జీవితంతో భార్యను విసర్జించాలి. ఇప్పుడు 72వ శ్లోకం. సమం దేవి స్కందద్వివదన పీతం స్తనయుగం తవేదం నంకేదం హరతు సతతం ప్రస్నుతముఖం యథాలోక్యాశత్కాలితహృదయో హాసజనకు స్వకుంభౌ హేరంబ పరిమృచ్చతి హస్తేన జుటితి. దీని యొక్క భావము, అమ్మా, నీ పుత్రుడైన వినాయకుడు కుమారస్వామి ఒకే సమయంలో నీ కుచముల నుండి వచ్చే పాలధారను త్రాగుతున్నారు. గజముఖుడు గజకుంభస్థలములచే పోటీపడే నీ పాలిండ్ల జంటను విభ్రాంతిగా చూస్తున్నాడు. నీ బిడ్డలను అంత మహావీరులుగా చేసిన నీ స్తన్యము అనే జ్ఞానముచే నాకు కూడా జ్ఞానాన్ని ప్రసాదించు. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతీపనస్తని అని లలితా సహస్రనామంలో జగజ్జనని యొక్క స్తనముల ప్రాశస్త్యము తెలుపబడినది. స్తనముల యొక్క వర్ణన మాతృత్వం యొక్క చిహ్నం. ఆమె జగన్మాత కనుక తల్లి బిడ్డలకు పాలిచ్చి పెంచినట్లుగా ఆవిడ జగత్తు నుండి తల్లి కాబట్టి ఆవిడ స్తనముల ప్రశస్తి చేయబడింది. కామేశ్వరుని ప్రేమ అను రత్నమును కొనుటకు స్తనద్వయమనే మణులను మూల్యముగా ఇచ్చినది. ఒక రత్నముకై రెండు రత్నములు ఇచ్చినది. కనుక పరమేశ్వరుని ప్రేమ యొక్క విలువ ఇక్కడ గోచరమగుచున్నది. ఈ నామం వల్ల కుమార వినాయక సంభవ గాథ స్ఫూర్తి కలుగుతుంది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి షోడశోపచారములతో 45 రోజులు పూజించి ప్రతిరోజు పై శ్లోకమును సహస్ర పర్యాయములు పఠించాలి. దీనితో పాటు ఆంజనేయ ఉపాసన కూడా చెయ్యాలి. తేనె, పళ్ళరసము, పటిక బెల్లము నివేదించి స్వీకరించాలి. రాత్రివేళ భయపడము, దడుచుకోవడం మొదలైన భయాలు నశిస్తాయి. ఎటువంటి పిరికివాడికైనా అమావాస్య అర్ధరాత్రైనా సరే ధైర్యంగా సంచరించగలిగే ఈ ఉపాసన చేసి సాధకుడు తాను మాత్రమే కాదు, అతని చేతిలో విభూది కానీ కుంకుమ కానీ ఎవరికీ ఇచ్చినా వారు నిర్భయులై సంచరిస్తారు. హనుమంత్పాపుచన మంత్రము అను ఈ యంత్రము ఒక రాగి రేకుపై వ్రాసి భక్తితో పూజించాలి. తర్వాత సూర్యునితో సమానమైన హనుమంతుని సుగ్రీవుడు, అంగదుడు మొదలైన వానర ప్రముఖులతో కలిసి ఆవాహన చేయవలెను. శ్రీరాముని చరణావిందములను స్మరించే హనుమంతుని ధ్యానించాలి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.